శ్రీ గురుభ్యో నమః. దిగంబర దిగంబర దత్తా దిగంబర శ్రీపాద శ్రీవల్లభ దిగంబర శ్రీ నరసింహ సరస్వతి దిగంబర దత్త మహారాజ్. ఈ యొక్క చాలా మంది ఫోన్ చేస్తూ మా సమస్యలు పరిష్కారం అవ్వట్లేదు, స్వామివారికి అనేక రకములుగా మేము పూజలు చేస్తున్నాము, అసలు స్వామిని స్మరించలేని వాళ్ళకి ఇట్టే పనులు అవుతున్నాయి స్వామి, నేను చేయను కూడా అపకారం చేయను, పెద్ద పెద్ద అన్ని నిత్య అబద్ధాలు ఆడుతున్న వాళ్ళకి అన్ని పనులు అయిపోతున్నాయి, ఏంటి దేవుడి యొక్క పక్షపాతము అని అన్నారు. కొంతమంది అయితే గత జన్మ యొక్క పాపకర్మ అనుభవిస్తున్నామా మేము, లేకపోతే మరి ఏదైనా ఈ యొక్క కర్మని తీసేయడానికి ఏదైనా మార్గం ఉందా? కొందరు ఫోన్ చేసి శక్తిపాతం అందజేయండి, శక్తిపాతం మీరు ఏమైనా ఇవ్వగలరా అని, కొందరు మాకు మోక్షం ఇప్పించండి. అప్పుడు ఒకటే, నాకు ఈ శక్తిపాదాలు మోక్షాల కన్నా నన్ను అడిగితే నేనేం ఇవ్వగలను, ప్రసాదం అయితే ఇవ్వగలను గుళ్ళోకి వచ్చిన వాళ్ళకి. అసలు ఒక 10,000కో ఒక 15,000కి ఎంతో చెయ్యలా పెట్టి ఒక మహాశివరాత్రి నాడో లేకపోతే గురు పౌర్ణమి నాడో ఏదో నాకు చదివి శక్తిపాదాన్ని నేను ఇవ్వగలిగితే నిజంగా ఈ ప్రపంచంలో అందరూ శక్తివంతులు అయిపోతారు. అందరూ ఇలా అలా ఇలా అనేస్తూ ఉంటారు, మహిమలు ఉద్దేశిస్తుంటారు, వర్షాలు ఆపేస్తారు, మొత్తం ఈ యొక్క ఈ ఏదైతే ఉన్న నిత్యం జరుగుతున్న క్రియలన్నింటిలో కూడా తిరగేస్తారు. ఈ 60 సంవత్సరాల వాడు కూడా 20 సంవత్సరాలుగా మారిపోతారండి. అటువంటి మరి శక్తిపాదం అంటే మాటలా? అసలు నాకు అర్థం తెలియని విషయం అంటే చాలా మంది ఈ ప్రజల్ని ఎటువంటి మార్గంలో తీసుకెళ్తున్నారు. కొంతమంది ఈ గురువులు మోక్షం ఇప్పిస్తారట అండి. మళ్ళీ మన యొక్క జన్మకి కారణం ఎవరు? మానవ జన్మకి కారకుడు ఎవరు? ఆ పరమేశ్వరుడు కదా. ఇస్తే ఇవ్వాలి, ఇచ్చేది పుచ్చుకునేది ఎవరు? ఆయనే ఇవ్వాలి. ఆ గురువు, ఆ యొక్క నుంచి వచ్చిన పరంపరే కదా ఈ గురువులు అంటారు. ఆ గురువుల వల్ల జరిగి తీరుతుంది. నేను విపరీతమైన తపస్సు చేశానండి కాబట్టి నేను శక్తి భావం ఇచ్చేయగలను, మోక్షం ఇచ్చేయగలను అంటే ఏ గురువు అయినా సరే ఇదేనా దేనైనా ఏ శక్తినైనా సరే ఎవరికి ఉపయోగిస్తారంటే అత్యవసరమైన దానికి మాత్రమే శక్తిని ఉపయోగించవలసి ఉంటుంది. మిగతాదంతా కూడా నీ జీవితం ఎలా అయితే సక్రమంగా జరగాలో అది జరిగి తీరవలసిందే. కేవలం నీవు గురువు స్మరణ వల్ల, నీవు ఈ పుణ్యక్షేత్రాల దర్శనం వల్ల, నువ్వు చేసే పూజల వల్ల ఆ తీవ్రతలు తగ్గుతూ ఉంటాయని గత అధ్యాయంలో కూడా మనం గత వీడియోలో కూడా చెప్పుకోవడం జరిగింది. అయితే నీవు విపరీతముగా స్మరిస్తూ ఉండటము, నేను మొన్న ఈ మధ్యన ఒక భక్తుడు నాకు ఫోన్ చేశారు. వాళ్ళు ఏమంటున్నారంటే, స్వామి నేను విపరీతమైన కూడా అప్పుల పాలైపోయాను విపరీతంగాను, ఆఖరికి ఒక ఈ శ్రీపాద వల్లభులకు సంబంధించిన ఒక దగ్గరికి వెళ్ళారు. వాళ్ళు 60,000 రూపాయలు పెట్టి ఒక హోమం చేశారు. అయినా నాకు ఫలితం లేదు, నేను ఎక్కడ పొరపాటు చేశాను అని అన్నాను. నేను ఒకటి చెప్పా, నువ్వు ఎక్కడ పొరపాటు చేసావు అంటే 60,000 రూపాయలు ఖర్చు పెట్టి చూసు అక్కడే పొరపాటు చేసావు అన్నాను. అదేంటి అండి అన్నాను. స్వామి నీకు ఇచ్చే ప్రతి రూపాయి స్వామి ఇచ్చింది, అది నువ్వు సద్వినియోగపరచుకోవాలి. నీవు 10 రూపాయలు ఉన్నప్పుడు 10 రూపాయలు నువ్వు కొనుక్కొని తినగలగాలి. కానీ 11వ రూపాయి కొనుక్కొని తిన్నావు అంటే అది నీది కాదు. ఆ రూపాయి నీది కానప్పుడు నువ్వు ఎందుకు కొనుక్కున్నావు? నువ్వు ఎక్కడో అప్పు సొప్పు చేస్తే అది స్వామికి బాధ్యత లేదు. నీవు 60,000 ఎక్కడో అప్పు చేసుకొచ్చి నువ్వు హోమం చేసినంటే నీవు నిర్లక్ష్యంగా ఉన్నావు అని అర్థం. స్వామి అనుగ్రహం ఎలా పొందగలవు? నీ అప్పులు ఎలా తీరుతాయి? అదే రకరకాల జనాలు ఈ బెట్టింగ్లు కాస్తున్నాం స్వామి, మీరు ఈ బెట్టింగ్లు అయితే లాటరీ కడుతున్నాము, మాకు కలిసి రావాలి అని చెప్తూ ఉంటారు. మాకు 5 నిమిషాలు ఈ లాటరీ వస్తాయంటే మొత్తం మా దరిద్రం అంతా పోతుంది అని. నీవు పని చేస్తే ఆ పనికి సరైన ఫలితాన్ని స్వామి ఇస్తారు. నువ్వు కూర్చుని ఇలా లాటరీలు బెట్టింగ్లు కాస్తే ఇటువంటివి ఏమీ జరగవు, స్వామి అనుగ్రహం ఉండదు. చక్కగా స్వామిని ఎలా స్మరిస్తూ ఉండాలంటే అన్ని రూపాల్లోనూ స్వామిని చూడగలగాలి. అన్ని రూపాల్లోనూ ప్రతి జీవిలోనూ స్వామిని చూస్తూ ఉండాలి. ఈయనే నా శ్రీపాద. ఒక జీవి కనపడితే ఆ జీవిలో శ్రీపాదం చూడగలగాలి. మనస వాచ కర్మైన మొత్తం స్వామికి అంకితం అయిపోయి ఉండాలి. మనం ఏం చూస్తున్నా సరే స్వామి యొక్క ఆకారం మాత్రమే కలిగి ఉండాలి.
మనం ఒక 2 నిమిషాలు ఖాళీగా ఉన్నామంటే స్వామిని స్మరిస్తూ శ్రీపాద శ్రీపాదాన్ని స్మరిస్తూ ఉండాలి, లేదా దత్త దత్త అని స్మరిస్తూ ఉండాలి. నీవు ఒకసారి ఈ సమస్య గురించి చెప్పావు, ఈ రుణ బాధల గురించి కావచ్చు, మరొకటి ఏదైనా ఒకసారి చెప్పింది ఆ స్వామికి మరీ మరీ చెప్పక్కర్లేదు, ఆయనకు తెలుస్తుంది. మళ్ళాగా ఆయన జ్ఞాపశక్తి ఏమీ తక్కువ ఏం కాదు, ఆయనకి బాగా ఎక్కువే. కాబట్టి అది ఇచ్చేసావు కదా ఆయనకి, ఇంకా నీ దగ్గర ఏం లేదు సమస్య, నువ్వు శ్రీపాద స్మరిస్తూ ఉండు. ఆ నమ్మకం నీకు కలిగినప్పుడు ఆ సమస్య తప్పనిసరిగా కలుగుతుంది. మేము ఇక్కడ ఏంటంటే మనం అనేకమైన ఏ కార్యక్రమం చేస్తున్నా సరే శ్రీపాద స్మరిస్తూ ఉండాలి. ఇప్పుడు ఒక చెరువులు వేసేవాడిని మేము, మాకు కలిసి రావట్లేదు, కలిసి వచ్చేలా చేయండి అంటే మనం కూడా ఒక ఆ స్థలము సరైందా కాదా, గతంలో ఆ చెరువులో ఏదైనా వేస్తే లాభం వచ్చిందా లేదా, ఆ పక్కన ఏదో శ్మశానం ఉంది లేదా కోట ఏదో, ఆ చెరువు ఎటువంటి అనుభవం ఉంది అన్నది కూడా మనం పరిశీలించుకోవాలి. అంతేగాని శ్రీపాద ఇక్కడి నుంచి విభూతి పట్టుకెళ్తున్నాను లక్షలు వచ్చేయాలంటే అది వచ్చే అవకాశం లేదు. కాబట్టి మీరెవరు కూడా పరిగెత్తగలకండి, చక్కగా మీ పని మీరు చేసుకుంటూ ఉండండి. స్వామి నేను నాకు ఒక ఉద్యోగం ప్రయత్నిస్తున్నాను, నేను ఆ ఉద్యోగం రావట్లేదు అని. ఓకే, నువ్వు చేసే ఉద్యోగం ఏంటి, ఏ ఉద్యోగం ప్రయత్నిస్తున్నావు? సాఫ్ట్వేర్ ఉద్యోగం ప్రయత్నిస్తున్నా, అది రావట్లేదు. మరో ఉద్యోగంలో జాయిన్ అయిపోవాలి నువ్వు వెంటనే. ఆ చేస్తూ ఉంటే స్వామి ఒకటే, అయ్యో నా కొడుకు నా బిడ్డ అది రాకపోయినా సరే బాధపడకుండా వేరే దాంట్లో జాయిన్ అయ్యాడు, వేరే దాంట్లో జాయిన్ అయినా సరే నన్ను పూజిస్తున్నాడు, కాబట్టి అతనికి తప్పనిసరిగా ఆ సాఫ్ట్వేర్ ఉద్యోగం ఇవ్వాలి అని స్వామి కోరుకుంటాడు. అంతేకాని అది నాకు రాలేదు, శ్రీపాద వల్లభుడు మానేద్దాము, దత్తాత్రేయం చూద్దాము, లేదా మరో బాబాని చూద్దాము, మళ్ళీ అయితే వేరే మతం మారిపోతాం. అలాంటి వాడికి ఎక్కడ మా నీ జీవితాంతకాలం మారుతున్న కొద్దీ డౌన్ అవుతూనే ఉంటావు కానీ పైకైతే రావు. మొన్న నా దగ్గరికి ఒకరు వచ్చారు, ఆ ఎక్కడో జాలం మెడిటేషన్ చేశారట, అక్కడ ఒక క్యాసెట్ లాంటిది ఒకటి ఇచ్చారట. అది చాలా పవర్ఫుల్ది, ఆయన చేసిన శక్తి అంతా కూడా దానిలో పోసేట. పోస్తే అది ఎక్కడైనా కాలు బెనికిలా ఎవరికి ఏదైనా ఎప్పుడు వచ్చినా అక్కడ అలా పెడితే చాలట, వెంటనే తగ్గిపోతుంది. ఎంత పెట్టి తీసుకురామని 1,50,000 పెట్టుకున్నాను. ఇందుకు తీరా చూసారు కాబట్టి ఏమంటున్నారంటే అది స్వామి దగ్గర పెట్టేవండి అని. నేను పెట్టను, స్వామి దగ్గర ఇవి అవసరం లేదు, స్వామి ఉన్నారంటే ఇవి అవసరం లేదు, నువ్వు స్వామి లేవు కాబట్టి నువ్వు వీటి మీద ఉపయోగిస్తున్నావు, మరి ఆ స్వామి దగ్గర పెట్టడం ఎందుకు అన్నాను. స్వామి ఉన్నప్పుడు ఇలాంటి జోలికి వెళ్ళరు. పూర్తిగా కూడా స్వామిని స్మరిస్తూ ఉండండి. ఎందుకు నీవు అనేకమైన ఈ మనసు ఏదైతే ఉందో చాలా అలజడి కల్పిస్తూ ఉంటుంది, దాన్ని కంట్రోల్ చేసుకుంటూ స్వామిని స్మరిస్తూ ఉంటే నువ్వు అనుకున్న పని నెరవేరవుతుంది. నాకు అందరూ అన్యాయం చేస్తున్నారు, నేను ఒక్కడే నీతివంతుణ్ణి, స్వామి నాకు కాకుండా నాకు అన్యాయం చేసిన వాళ్ళు బాగుపడేలా చేస్తున్నారు, స్వామి ఎక్కడున్నాడు?
అని అంటారు. వాళ్ళు అన్యాయం నీకు చేశారనంటే నీవు అజాగ్రత్తగా ఉన్నావు అర్థం. నువ్వు అజాగ్రత్తగా ఉన్న వాడికి స్వామి నీకు అనుగ్రహించడు. నీ వ్యాపారాలు ఎన్ని వ్యాపారాలు చేసినా నేను నష్టపోతున్నాను నువ్వు అనుకున్నప్పుడు అంటే నువ్వు అజాగ్రత్తగా ఉన్నావు అని అర్థం. అజాగ్రత్తగా ఉన్నవాడికి స్వామి సహకరించడు. ఆలోచించాలి మనం, స్వామి ఎలా ఎప్పుడు సహకరిస్తారు, ఎవరికి సహకరిస్తారు? సముద్రుడికి సహకరిస్తారు, కష్టపడే వాడికి సహకరిస్తారు. అంతేగాని స్వామి పేరు చెప్పి మోనామకాలతో వాళ్ళ గురువులు వీళ్ళ గురువులు పాదాలు కడుపు పాదాలు పట్టేసుకుని పావు పాలుతో అభిషేకాలు లక్ష లీటర్ లీటర్లు అభిషేకాలు చేస్తే స్వామి నీకు దూరం అయిపోతాడే కానీ దగ్గర అయితే అవడు. నీవు ఎటువంటి సమర్థత ఉందో ఆ సమర్థత కొలిది మాత్రమే స్వామిని స్మరిస్తూ ఉండాలని నేను పదే పదే చెప్తున్నాను. కాబట్టి మనము మన పిఠాపురము, మన కురుపురము, మన యొక్క గనగాపురము, ఈ దత్తక్షేత్రాలన్నీ మన గుప్పెట్లోనే ఉన్నాయి. మన గుప్పెట్లో ఉన్న శ్రీపాద శ్రీవల్లభుడి యొక్క విగ్రహంలో ఉన్నాయి అని స్మరిస్తూ మనము ఎక్కడికి వెళ్ళలేదని బాధపడవలసిన అవసరం లేదు. మనకి మంచి రోజులు వస్తాయని ఒక నమ్మకము, శ్రీపాద వల్లభుడు రక్షిస్తాడని ఒక దృఢమైన నమ్మకం కలిగినప్పుడు నీకు స్వామి నీ ఒళ్ళో కూర్చుని ఉంటాడు, నీ యొక్క కార్యక్రమాలన్నీ ముందుకు కొనసాగిస్తారని నేను చెప్తున్నాను. కాబట్టి అందరూ కూడా స్వామిని స్మరిస్తూ దిగంబర దిగంబర దత్తా దిగంబర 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 శ్రీపాద శ్రీవల్లభ దిగంబర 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 శ్రీ నరసింహ సరస్వతి దిగంబర ఈ అనుకుంటూ అందరూ కూడా సురక్షంగా ఉండండి. చాలామంది ఏదైతే వీడియోలు ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా చూడండి, మిగతా పాత వీడియోలు కూడా చూడండి. గొప్ప చిత్రం ఏంటంటే ఎక్కడో నేను కల్పించడం వల్లదే మీ వీడియోస్ని నేను కల్పితంలో చేపట్ల ఉన్న వాస్తవం ఎందుకు పనికిరాలేని వీడియోలు కేలు వచ్చేస్తున్నాను. నేను నాకు అంత ఆశ లేదు, నాకు దీని మీద చేయాలని ఇది కాదు, లేదు. కానీ ఒక మంచి 10 మందికి పంచిపెట్టాలి. ఈ మధ్యన అంటే అసందర్భంగా ఉన్నప్పటికీ కొన్ని వీడియోలు ఉన్నాయంటే అవి ఎందుకు చేస్తామో కూడా తెలియట్లేదు. కానీ పెట్టిన అరగంటకే మినిమం వచ్చేస్తున్నాయి, అక్కడ కేలు దాటేస్తున్నాయి. కాబట్టి మనము ఈ యొక్క వీడియోని నలుగురికి షేర్ చేయండి చక్కగా. ఇంక ఇదే కాదు, ఇంకా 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 అనేకమైన మంచి వీడియోలు మీకు తెలియజేస్తాను. శ్రీపాద వల్లభుల యొక్క అనుగ్రహం ఎలా పొందాలి, అసలు భగవంతుని మనం ఎలా ఉంచుకోవాలి, అంతేగాని దయ ఉంచి మరో విషయాన్ని చెప్తాను, వశీకరణాలు ఇలాంటివి ఏమి పనికిరావు. అలాగే జాతక చక్రాలు నిన్న వీడియోలు చెప్పాను, లేదా తైలాలు మన సహస్ర చక్రానికి, మణిపూర చక్రానికి వీటిలన్నింటికి రిపేర్లు ఉన్నాయి అని తైలాలు ఇస్తున్నారు. అవన్నీ కూడా బూటకము. ఉన్నది ఒకటే, అది గురువుతత్వము. ఉన్నది ఒకటి, అది దత్తాంశము. ఆ ఉన్నది ఆ దత్తాంశంలో ఉన్నవాళ్ళు ఈ గురువులందరూను. మన దృష్టి అంతా వాటి మీద పెడితే మనకు మంచి జరుగుతుంది. ఇప్పుడు మనం ఒకటే అనుకుందాము, నన్ను రక్షించేవాడు దత్తాత్రేయుడు మాత్రమే, దత్తుడు మాత్రమే నన్ను రక్షించగలడు. జయ గురుదత్త. అందరూ కూడా చక్కగా ఈ వీడియోలన్నింటినీ మీరు చూస్తారు, అందరికి షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. జయ గురుదత్త.